అందరికీ నమస్కారం. ఈ ప్రపంచం ఎలా మొదలైంది? మన లైఫ్కి మీనింగ్ ఏంటి? ఇవి చాలా పెద్ద ప్రశ్నలు కదా. ఈరోజు మనం సృష్టి గురించి, అంటే దేవుడి పని గురించి చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలా మాట్లాడుకుందాం. అవును, ఈ ప్రశ్న మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు ఆలోచింపజేసే ఉంటుంది కదా. అసలు మనం ఎక్కడ్నుంచి వచ్చాం? ఇంత పెద్ద అద్భుతమైన యూనివర్స్ ఎలా పుట్టింది? రండి, దీని గురించి ఒక ప్రత్యేకమైన కోణంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, అయితే మనం బేసిక్స్తో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, దేవుని వాక్యం ప్రకారం ఈరోజు మనం చూస్తున్న ప్రతిదానికి, ఉన్న ప్రతిదానికి మూలం సృష్టికర్త అయిన దేవుడే. ఓకే, దేవుడే సృష్టించాడు అంటున్నాం, బావుంది. కానీ అసలు ప్రశ్నేంటంటే, ఎలా? ఇదంతా ఎలా సృష్టించబడింది? దీని గురించి కూడా మూలగ్రంథాలు చాలా ఆసక్తికరమైన, పవర్ఫుల్ పద్ధతిని వివరిస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. దేవుడు ఉండుగాక అని పలికాడు, వెంటనే అది జరిగిపోయింది. అంటే కేవలం మాటతోనే మొత్తం సృష్టి జరిగిందనమాట. ఇది ఆయన సంకల్ప బలాన్ని చూపిస్తుంది. అంటే సృష్టికర్త తలుచుకుంటే చాలు, ఏదైనా క్షణాల్లో ఉనికిలోకొస్తుంది. ఈ ఆలోచనే మనల్ని ఒక ముఖ్యమైన కాన్సెప్ట్ దగ్గరకు తీసుకెళ్తుంది. దాని పేరు ఎక్స్ నిహిలో. లాటిన్లో దీని అర్థం శూన్యం నుండి సృష్టి అని. అంటే ఏమీ లేని దాని నుండి ప్రతీదీ సృష్టించబడింది. ఇది చాలా లోతైన విషయం. దీన్నింకా సింపుల్గా చెప్పాలంటే, ఇప్పుడు చూడండి, ఒక వడ్రంగి ఒక కుర్చీ చెయ్యాలంటే ఆయనకు చెక్క కావాలి కదా? అంటే ఒక ముడి పదార్థం కావాలి. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం చెబుతోందంటే, సృష్టికర్త ఆ చెక్కను కూడా శూన్యం నుండే, అంటే ఏమీ లేనిదాని నుండే సృష్టించాడు. దీనివల్ల మనకు ఒక చాలా ముఖ్యమైన విషయం అర్థమవుతుంది. సృష్టి అనేది మొదట్లో చాలా మంచిదిగా చేయబడింది అని అనుకుంటే, అప్పుడు మంచి చెడు అనేవి రెండు సమానమైన, ఎప్పుడూ పోరాడుకునే శక్తులు అనే వాదన కరెక్ట్ కాదు. ఈ ఆలోచన ప్రకారం చెడు అనేది సృష్టిలో మొదటినుంచి ఉన్నది కాదు, అది తర్వాత వచ్చి చేరిన ఒక సమస్య అన్నమాట. సరే, ఇప్పటిదాకా ఇదంతా ఎలా సృష్టించబడిందో చూశాం. ఇప్పుడు నెక్స్ట్ లాజికల్ క్వశ్చన్ ఏంటి? ఎందుకు? అసలిదంతా ఎందుకు చేయబడింది? దీని వెనుక ఉన్న పర్పస్ ఏంటి? దీనికి సమాధానంగా దేవుని వాక్యం రెండు ముఖ్యమైన కారణాలు చెబుతోంది. మొదటిది, దేవుని మహిమను, ఆయన శక్తిని, జ్ఞానాన్ని చూపించడం కోసం. రెండవది, మానవుల ప్రయోజనం కోసం. వాళ్ళు జీవించడానికి, అభివృద్ధి చెందడానికి ఒక చక్కటి ప్రపంచాన్ని అందించడం. సో ఒక రకంగా ఇది దేవుడి కోసం, ఇంకో రకంగా మనకోసం కూడా. సో సృష్టి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అని తెలుసుకున్నప్పుడు మనకు సృష్టికర్త స్వభావం గురించి, ఆయన క్యారెక్టర్ గురించి కూడా చాలా విషయాలు అర్థమవుతాయి. మరి సృష్టి మనకు సృష్టికర్త గురించి ఏం చెబుతోంది?
ఒకసారి ఆలోచించండి. మాటతో ఈ మొత్తం విశ్వాన్ని సృష్టించగల అద్భుతమైన శక్తి, ఇంత క్రమపద్ధతిలో ఒక ఆర్డర్లో ప్రపంచాన్ని తయారు చేయగల అనంతమైన జ్ఞానం, అంతేకాదు మానవులతో ఒక సంబంధాన్ని కోరుకునే వ్యక్తిత్వం, అన్నింటికంటే ముఖ్యంగా తను సృష్టించిన దానిపై పూర్తి అధికారం, అంటే సర్వాధికారమున్నవాడని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ పాయింట్ మనల్ని చాలా బ్యాలెన్స్డ్ వ్యూకి తీసుకొస్తుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. సూర్యుడున్నాడు. ఆయన మనకు చాలా దూరంగా, వేరుగా ఉన్నాడు కదా. దాన్ని ట్రాన్సెండెన్స్ అంటారు. కాని అదే సమయంలో సూర్యుడి కాంతి, వేడి మనల్నిక్కడ భూమి మీద బ్రతికిస్తున్నాయి. దాన్ని ఇమ్మానెన్స్ అంటారు. అలాగే సృష్టికర్త కూడా సృష్టికి అతీతంగా ఎంతో గొప్పవాడు. కాని అదే సమయంలో ప్రతి క్షణం సృష్టిలో ఉంటూ దాన్ని నడిపిస్తున్నాడు. దీని అర్థమేంటంటే మనం స్వయం సమృద్ధి కలవాళ్లం కాదు. ఈ సృష్టిలో ఉన్న ప్రతి వ్యక్తి, ప్రతి వస్తువు తన మనుగడ కోసం, చివరికి మనం పీల్చే తర్వాత శ్వాస కోసం కూడా పూర్తిగా సృష్టికర్త మీద ఆధారపడి ఉన్నాం. ఓకే, ఇప్పటిదాకా చూసింది సృష్టికి సంబంధించిన ఫ్రేమ్వర్క్. మరి ఇందులో మన పాత్ర ఏంటి? మనుషులుగా మన బాధ్యత ఏంటి? ఈ ఫ్రేమ్వర్క్లో దేవుని వాక్యం ప్రకారం మానవులకు రెండు కీలకమైన బాధ్యతలున్నాయి. ఒకటి, సృష్టికర్త స్వరూపాన్ని మనలో కలిగి ఉండి ఆయన స్వభావాన్ని మన పనుల ద్వారా, మన మాటల ద్వారా ప్రతిబింబించడం. ఇక రెండవది, ఈ మిగిలిన సృష్టిని జాగ్రత్తగా చూసుకోవడం, దానికి మంచి నిర్వాహకులుగా, కేర్టేకర్స్గా ఉండటం. ఇదంతా విన్న తర్వాత మనల్ని మనం వేసుకోవాల్సిన ఒక చివరి ప్రశ్న మిగిలి ఉంది. సృష్టికర్త మనకిచ్చిన ఇంత గొప్ప బాధ్యతను మనం ఎంతవరకు నెరవేరుస్తున్నాము? మన రోజువారీ జీవితంలో దీన్ని ఎలా పాటిస్తున్నాము? ఒక్కసారి దీని గురించి ప్రశాంతంగా ఆలోచించుకుందాం.